ఎంటీఎంసీ పరిధిలోని ఇప్పటం గ్రామానికి బుధవారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చారు. ఓ రిపోర్ట్. అమ్మా, నీ పెద్ద కొడుకుని వచ్చా, నిన్ను చూడడానికి వచ్చా. బాగున్నావా? నీ ఆరోగ్యం ఎలా ఉంది? నాలుగు రోజులుగా నిన్ను చూసేందుకు వద్దామంటే అధికారిక కార్యక్రమాల వల్ల వీలు పడలేదు. నీకిచ్చిన మాట కోసం ఈరోజు పనులన్నీ వాయిదా వేసుకుని నీకోసం వచ్చా. mangalagiri నియోజకవర్గం ఇప్పటం గ్రామానికి చెందిన వృద్ధురాలు ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్లిన సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆమెను ఆప్యాయంగా అక్కున చేర్చుకుని పలుకరించారు. గత ప్రభుత్వ హయాంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభకు భూములు ఇచ్చారన్న అక్కసుతో ఇప్పటంలో ఇళ్ల కూల్చివేతల సమయంలో గత పాలకుల దాష్టీకాలకు ఎదురు నిలిచిన నాగేశ్వరమ్మ, నా బిడ్డ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వస్తాడు, మీ బెదిరింపులకు భయపడం అంటూ రోడ్డెక్కారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ గ్రామానికి వెళ్లి అందరికీ భరోసా ఇచ్చారు. నాగేశ్వరమ్మ ఇంటి కొడుకుగా అండగా నిలుస్తాను అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఆ సందర్భంలో గెలిచిన తరువాత తన ఇంటికి రావాలని నాగేశ్వరమ్మ కోరారు. ఆమెకు ఇచ్చిన మాట మేరకు M L C Hariprasad, A P M S I D C chairman and Janasena party Mangalagiri నియోజకవర్గ incharge Chillapalli Srinivasarao, party programme committee chairman Kalyanam Siva Srinivasarao, party నాయకులతో కలిసి పవన్ కళ్యాణ్ బుధవారం నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్లి ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున పలుకరించారు. నాగేశ్వరమ్మకు సంక్రాంతి పండుగ కానుకగా చీర బహూకరించారు. ఖర్చుల నిమిత్తం మరో యాభై వేలు ఆర్థిక సాయం అందజేశారు. మాటల మధ్యన ఈ రోజుకి కుటుంబ పోషణ నిమిత్తం పొలం పనులకు వెళ్తున్నట్లు నాగేశ్వరమ్మ చెప్పారు. ప్రతి నెల తన జీతం నుంచి పిఠాపురంలో అనాథ చిన్నారులకు ఇచ్చిన విధంగా ఐదు వేలు పోషణ నిమిత్తం ఇంటికి పంపనున్నట్లు తెలిపారు. దివ్యాంగుడైన నాగేశ్వరమ్మ మనుమడు మనోజ్ సాయి చదువుల నిమిత్తం లక్ష సాయం చేశారు. ఆమె కుమారుడు కొండయ్య క్యాన్సర్తో బాధపడుతున్న విషయం తెలుసుకుని చికిత్స నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మూడు లక్షలు ఇచ్చారు. నీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెనుదిరిగారు. అనంతరం జనసేన నేతలు మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఆవిడ నాగేశ్వరమ్మ గారికి కళ్ళల్లో ఆనందం అని అంటున్నారు మీరు. నిజమే, ఆవిడ పెద్ద కొడుకుగా ఆయన్ని స్వీకరించింది. ఒక టీవీ షోలో కూడా చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు నా పెద్ద కొడుకు అని. ఆ రోజున విప్పటంలో ఇక్కడ సభ జరిగిన తర్వాత ఇక్కడ జరిగిన విధ్వంసం ఆయన కళ్ళల్లో ఇంకా అలాగా మదిలో గుర్తుండే ఉంది. ఇరవై యాభై మూడు ఇళ్ళు కూలగొట్టారు ఆ రోజున.
ఆ రోజున ఇల్లు కోల్పో ఇల్లు దెబ్బతిన్న వాళ్ళందరినీ పరామర్శించడానికి ఆయన ఎప్పటం వద్దాం అనుకుంటే రానివ్వలేదు ఆనాటి వైసీపీ ప్రభుత్వం. అయినప్పటికీ ఆయన వచ్చి అందరినీ పరామర్శించారు. ఆ రోజునే ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం అందజేశారు. ఆ రోజున ఆవిడ మరొక్క మరొక్కసారి మా ఇంటికి నువ్వు రావాలని అడిగిన మీదట ఈ రోజున నాగేశ్వరమ్మ గారి ఇల్లు సందర్శించారు. ఆవిడని పరా ఆవిడ ఆవిడతో మాట్లాడారు కాసేపు, ఆవిడ కష్ట సుఖాలు తెలుసుకున్నారు. ముందే ఆవిడ గురించి ఆయన ఎక్కువ తెలుసుకుంటూనే ఉన్నారు. ఆయన ఆవిడకి ముగ్గురు కొడుకులని, ఇద్దరు కొడుకులు అకాలంగా మృతి చెందారని, ఉన్న ఒక్క కొడుకు క్యాన్సర్తో బాధపడుతున్నారని, ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందన్న విషయం తెలుసుకొని ఈ రోజున వచ్చి ఆవిడకి చీర, బట్టలు అవన్నీ అందజేసి ఆవిడకి ఒక వ్యక్తిగతంగా ఆవిడ ఖర్చుల కోసం ఒక యాభై వేలు అందజేశారు. కొంత వైకల్యంతో ఉండి చదువుకుంటున్న ఆవిడ మనవడికి చదువు కొనసాగించడానికి ఒక లక్ష రూపాయలు నగదు అందజేశారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా జనసేన అధినేత ఏదైతే ఆ రోజున ఇప్పటం గ్రామస్తులు ఇప్పటం సభలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇప్పటం సభ కోసం చాలా పెద్ద పెద్ద వాళ్ళు స్థలాలు ఇచ్చి ఆ రోజున్న ప్రభుత్వ పెట్టిన భయానికి వెనక్కి తీసుకున్న టైంలో మేమున్నాం పవన్ కళ్యాణ్ గారికి అండగా అని చెప్పి ఆ రోజున సభ పెట్టుకోవడానికి ఆ రోజున స్థలం ఇచ్చిన పరిస్థితి, పొలాలు. ఆ ఇచ్చిన టైంలో ఏదైతే ఇప్పటం సభ జనసేన పార్టీకి అలాగే ఈ ప్రభుత్వాన్ని, ఆ రోజునున్న ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఎంత ఉపయోగపడిందో మనం చూసాం. దా ఆ సభ అంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారణం ఇప్పటం గ్రామస్తులు అని చెప్పి ఆ రోజున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పెద్దలంతా కూడా ఈ ఇల్లు కూల్చేసిన పరిస్థితి వీళ్ళందరి. ఆ రోజున ఇక్కడ నాగేశ్వరమ్మ గారు ఆ బుల్డోజర్లకు అడ్డంగా పడి, అయ్యా మమ్మల్ని కాపాడండి, మా మా కొడుకు పెద్ద కొడుకు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, మీ అంతు చూస్తారు, మిమ్మల్ని గద్దె దింపుతారని చెప్పి ఆ రోజున శపథం కూర్చున్న సందర్భంగా ఆ తెల్లారే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ప్రతి ఇంటిని పరామర్శించి నలభై రెండు మంది రైతులకి స్వయంగా తన సొంత డబ్బులతో లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేసి నిలబడిన పరిస్థితి. ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ హోదాతో మీ ఇంటికి వస్తాను, నీ ఇంటి పెద్ద కొడుకుగా వస్తానని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం ప్రకారం, ఆ మాట ప్రకారం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మాట తప్పకుండా ఆవిడ ఇంటికి వచ్చి అలా చక్కగా పెద్ద కొడుకులాగా తల్లికి చీర పెట్టి, అలాగే పలహారాలు పెట్టి, అలాగే ఆవిడకి ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం కింద చేసి, అలాగే ప్రతి నెల తనకి గవర్నమెంట్ ద్వారా వచ్చే జీతంలో ఇప్పటికే యాభై మూడు మంది అనాథ పిల్లలకి పిఠాపురంలో నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా నాగేశ్వరమ్మ గారి కుటుంబాన్ని కూడా తన తల్లిగా భావించి అందులో ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇచ్చేదానికి ఆయన చేయడం జరిగింది. అలాగే అలా బాబు మనవడికి కూడా ఇబ్బందికరంగా పరిస్థితిలో ఉంటే ఆ చదువుకు ఉపయోగపడేట్టుగా మరొక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేశారు. అలాగే వాళ్ళ కొడుకు కూడా ఆరోగ్యం కోసం మళ్ళా మేము ప్ర ప్రభుత్వం చూసుకుంటుందని ఆ రోజు చెప్పిన సందర్భం మన ఇవాళ. అలాగే సీఎం సహాయ నిధి కింద కూడా మూడు లక్షల రూపాయలు స్పాట్లో సంతకం చేసి మీ కుటుంబాన్ని అండగా ఉంటామని చెప్పి, మీ కుటుంబ పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఇప్పటంలో ఆవిడ ఇంటికి వచ్చి చెప్పడం నిజంగా మా జనసేన శ్రేణులకు కానీ అలాగే ఇప్పటం గ్రామస్తులకు కానీ ఎంతో ఆనందంగా పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది.
మరి ఈరోజు ఇప్పటం గ్రామానికి మరి కూటమి తరపున మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామం తరపున మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆయన ఇప్పటం గ్రామ ప్రజలు ఆ రోజున పార్టీ భవి ఆవిర్భావ సభకై మరి స్థలం ఇచ్చిన దాతలు ఈ గ్రామంలో ప్రోత్సహించారు కాబట్టి మరి మరోసారి ఈ ఇప్పటం గ్రామానికి నేను తప్పకుండా వస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట నిలబ నిలబెట్టుకున్నందుకు ఇప్పటం గ్రామ ప్రజల తరపున నేను తెలుగుదేశం పార్టీ శ్రీశైలం బోర్డు మెంబర్గా చాలా అభినందిస్తున్నాను. అలాగే ఆయన ఏ రాష్ట్రం మొత్తంలో కూడా డిప్యూటీ సీఎంగా ఉండి మరి ఏ మూలన ఏ చిన్న ఆపదొచ్చినా కూడా నేనున్నాను అంటూ మరి ఇవాళ ఆయన ముందుకు నడవటం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నలుమూలలు కూడా ఈ రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, మరి కేంద్రం నుంచి నిధులు ఏ రకంగా రాబట్టుకొని ఈ వెనకబడ్డ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే మళ్ళీ ఇంకా పది సంవత్సరాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద కూడా ఉందని కూడా నేను ఆకాంక్షిస్తున్నాను.
ఏదైతే మా అధ్యక్షులు వారు ఉన్నారో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఇప్పటం సభతో స్టార్ట్ అయిన ఇప్పటం గురించి, ఇప్పటంలో ఏదైతే వాళ్ళ అమ్మగారు సమానమైనటువంటి ఇక్కడ వాళ్ళ అమ్మగారు లాంటి అమ్మగారు ఉన్నారని చెప్పి ఆమెకి అప్పుడు ఏదైతే ఇల్లు ఇక్కడ డిమాలిష్ చేశారో వైసీపీ గవర్నమెంట్లో చేసిన అరాచకానికి దాంట్లో భాగంగా ఆమె ఇల్లు ఇక్కడ పగలగొట్టిన సందర్భంలో కళ్యాణ్ గారు వచ్చి పల పరామర్శించి అలాగే ఆమెకి లక్ష రూపాయలు చెక్ ఇచ్చి అప్పుడు నేను మళ్ళీ వస్తానమ్మా మీ ఇంటికి అని చెప్పి ఆయన ఎప్పుడే మాట ఇచ్చి ఆ మాటని నిలబెట్టుకోవటానికి ఈరోజు మళ్ళీ ఇప్పటం వచ్చి ఇప్పటం రైతులకు కానీ అలాగే మా ఆ పెద్దామకు కానీ అండగా ఉంటానని మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇప్పటం రావటం, అలాగే బ్రహ్మరథం బట్టి ఆయన్ని తీసుకురావటం ఇక్కడ ఉన్నటువంటి తాడేపల్లి మండల జనసేన పార్టీ అలాగే ఆయన అభిమానులు కానీ పార్టీ నాయకులు కానీ చాలా గ్రాండ్గా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు మాట మీద నిలబడితే ఆ మాట తీర్చుకోవటానికి ఆయన ముందుండి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఉందన్న. అదే దేవుడిచ్చిన వరం అయ్యా నాకు, నా కొడుకు అయ్యా. కొడుకుతో తల్లి ఏం మాట్లాడిద్ది, నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు అనుకున్నామయ్యా. నాకు చాలా సంతోషంగా ఉందయ్యా, నాకు పొట్ట నిండిచ్చెళ్ళాడయ్యా నా కొడుకు. నా జీవితం అంతా అయ్యాలు ఉండు అంటున్నానయ్యా నేను. నవ్వి పిచ్చమ్మా రేపు నువ్వు రా అక్కడికి అయ్యా, నన్ను నువ్వు ఇవాళ ఉండయ్యా అంట నేను. కొడుకు తల్లి అనేది అదే, ఇవాళ ఒక్కరోజు ఉండయ్యా అమ్మా నేను ఉంటాను కుదురుద్దా, నువ్వు రామ్మా నన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వు రామ్మని అన్నాడయ్యా.
ఆయన నిలబెట్టుకున్నాడు అయ్యా, నేను కూడా నిలబెట్టుకుంటాను అయ్యా. నా కొడుకు సీఎం అయిన దాకా ఉంటానయ్యా, ఎట్టొకటి పోరు కడతా, మందులు తింటానయ్యా నేను. నా కొడుకు.
డెబ్బై ఐదు సంవత్సరాల డెబ్బై ఐదు సంవత్సరాలకు పైబడిన నాగేశ్వరమ్మ ఇప్పటంలో రోడ్ ఎక్స్టెన్షన్ అని చెప్పేసి వైసీపీ మోకలు ఇల్లు పగలగొడుతుంటే అడ్డంగా నుంచుంది. ఆనాడు దాదాపు సంవత్సరంన్నర క్రితం ఎలక్షన్స్ ముందు అమ్మతో అన్నారంట, నేను వస్తానని చెప్పేసి అన్నారు పవన్ కళ్యాణ్ గారు. కానీ గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయ్యాక ఆ హోదాలో అమ్మను గుర్తుపెట్టుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, అమ్మ కళ్ళలో ఆనందం చూడటానికి ఆయన ఇక్కడికి వచ్చారు. రావడమే కాదు, ఈమె ఆరోగ్యానికి సంబంధించి దాదాపు యాభై వేల రూపాయల ఆమెకి ఆర్థిక సహాయం చేయడంతో పాటు, అలానే కొడుకు కోసం వాళ్ళ కొడుకు ఇబ్బంది పడుతుందని చెప్పి లక్ష రూపాయలు చెక్ ఇవ్వడం, అలానే నెల నెల అమ్మని ఆసరాగా ఉంటానని చెప్పేసి నెల నెల ఐదు వేల రూపాయలు డబ్బు పంపిణీ పని చేయడం పంపిణీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అమ్మ ఆయనే కాదు, జన సైనికులు నేను కావచ్చు, పక్కన శ్రీధర్ ఉన్నారు, మేమందరం మీకు అండగా ఉంటాం, ఆదుకుంటాం. వాళ్ళతో పాటు ఏ అవసరం వచ్చినా కళ్యాణ్ గారే కాదు, మేము కూడా మీ కొడుకులాగా అనుకో.